Eroje ఎంతో పవిత్రమైనటువంటి మొట్టమొదటి sravana sukravaram. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఉప్పుని ఈ ప్రదేశంలో పెడితే చాలు, కోట్ల అప్పులు ఉన్నా తీరిపోతాయి. అంతేకాదు, కోరినంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. శుక్రవారానికి సాధారణంగానే ఎంతో ప్రత్యేకత ఉంటుంది. sukravaram రోజున చేసినటువంటి పరిహారాలు ఏవైనా సరే మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. sukravaram అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు. sukravaram అనేది అత్యంత శక్తివంతమైనటువంటి రోజు. ఈ sukravaram రోజున చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా కూడా మన కష్టాలని, మన దరిద్రాలని తొలగిస్తాయి. అలాంటిది sravana మాసంలో వచ్చినటువంటి sukravaram, అందులో మొట్టమొదటి sravana sukravaram. sravana మాసంలో శుక్రవారాలకి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. sravana మాసంలో sukravaram రోజుల్లో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. sravana sukravaram రోజున లక్ష్మీదేవిని ఎంత ఎక్కువగా పూజిస్తే అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇలా ఈరోజు మొట్టమొదటి sravana sukravaram కాబట్టి ratri పన్నెండు గంటలలోపు దొడ్డు ఉప్పుని ఈ ప్రదేశంలో పెడితే ఇక మనకు కష్టాలు అనేవి ఉండవు. ఇక ఈరోజు చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మన కష్టాలను, మన దరిద్రాలను తొలగిస్తూ ఉంటాయి. ఈరోజు మనం చేసేటటువంటి పరిహారాన్ని భక్తి శ్రద్ధతో, నమ్మకంతో చేయాలి. ఈ పరిహారం ఎవరు చేసినా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంట్లో ఎక్కువగా ఆర్థిక సమస్యలను ఎదుర్కొనే వారికి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఎవరైతే ఆర్థికంగా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో, ఎవరైతే ఆర్థిక పరంగా అధిక కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారో అలాంటి వారికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా పనిచేస్తూ ఉంటుంది. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మనకు డబ్బు సమస్య అనేది ఉండదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక మనకు జీవితంలో ఏ కష్టమూ ఉండదు. అలానే దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. దొడ్డు upputho చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉంటాయి. అందువల్ల దొడ్డు upputho ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఈ పరిహారం చేస్తే అంటే దొడ్డు ఉప్పుని కేవలం ఈ ప్రదేశంలో పెడితే చాలు, లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంట్లో కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక ఇలా లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది లభించాలి అంటే ఖచ్చితంగా కూడా ఈ యొక్క sravana sukravaram అంటే ఈరోజు మొట్టమొదటి sravana sukravaram రోజున ratri పన్నెండు గంటలలోపు దొడ్డు ఉప్పుని ఈ ప్రదేశంలో పెట్టండి. దొడ్డు ఉప్పు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవికి దొడ్డు ఉప్పు అంటే చాలా ఇష్టం. దొడ్డు ఉప్పు వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. దొడ్డు ఉప్పు ఒక్కటి మన ఇంట్లో ఎప్పుడూ కూడా వాడకంలో ఉంచుకోవాలి. అంటే దొడ్డు ఉప్పుని ఖచ్చితంగా కూడా మనం వాడుతూ ఉంచాలి. దొడ్డు ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టం. అలానే దొడ్డు ఉప్పు అనేది మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. దొడ్డు ఉప్పు వల్ల మన చుట్టూ ఏవైతే నెగిటివ్ శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. నెగిటివ్ యొక్క దుష్ప్రభావాలు మనపై పడకుండా ఉంటాయి. అందువల్ల నెగిటివ్ శక్తులను తొలగించుకోవాలి అంటే ఈరోజు దొడ్డు upputho తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. దొడ్డు ఉప్పు అనేది మనకు శాస్త్రాల ప్రకారం చూసుకున్న, పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్న, అలానే సైన్స్ పరంగా చూసుకున్న మనకు అన్ని విధాలుగా కూడా దొడ్డు ఉప్పు అనేది మేలు చేస్తూ ఉంటుంది. దొడ్డు ఉప్పు ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ దొడ్డు ఉప్పు వల్ల మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అందువల్ల దొడ్డు upputho మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. కటిక దరిద్రులు కూడా ధనవంతులు అవుతారు. ముఖ్యంగా అప్పుల సమస్యతో బాధపడేవారు. మనకు మనకే తెలియకుండా మన చుట్టూ ఎంతో నెగిటివ్ శక్తి అనేది ఉంటుంది. మన చుట్టూ ఎన్నో నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయి. ఆ నెగిటివ్ శక్తి, నెగిటివ్ ఎనర్జీ వల్ల మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. అందువల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ముందుగా మనం తొలగించుకోవాలి. ఈ నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే తొలగిపోతుందంటే దీనినే మనం దుష్టశక్తి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ యొక్క దుష్టశక్తి ప్రభావం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనకు అదృష్టం అనేది పడుతుంది. అప్పుడే మన యొక్క జీవితంలో ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. కనుక మనం దుష్టశక్తి యొక్క చెడు ప్రభావాన్ని తొలగించుకొని సంతోషంగా ఉండాలి అంటే తప్పకుండా ఈ పరిహారాన్ని చేయాలి. అయితే దొడ్డు ఉప్పు అనేది మనం ఖచ్చితంగా ఇంట్లో ఎప్పుడూ కూడా పెట్టుకోవాలి. ఇంట్లో దొడ్డు ఉప్పు అనేది ఉండటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి. డబ్బు సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు అనేక రకాలైనటువంటి దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతూ ఉంటాము. ముఖ్యంగా మన ఇంట్లో కూడా కొన్ని ప్రదేశాలకు చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. అందులో ఇంట్లో ఈశాన్యం దిక్కు, ఉత్తర దిక్కు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. ఈ రెండు దిక్కుల్లో మనం దొడ్డు ఉప్పుని పెట్టడం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ శక్తులు రాకుండా ఉంటాయి. దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది.
నెగిటివ్ శక్తులు అనేవి పూర్తిగా కూడా తొలగిపోతాయి. ఇలా దుష్ట శక్తుల యొక్క ప్రతి చెడు ప్రభావం అనేది కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక ఈ అదృష్టం వల్ల కష్టాలు ఖచ్చితంగా మనకు ఉండవు. అలానే డబ్బు పరంగా కూడా కలిసి వస్తుంది. ఈ నెగిటివ్ శక్తుల వల్లే మనకు అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని మనం ముందుగా తొలగించుకోవాలి. వీటిని ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడే మనకు కష్టాలు అనేవి ఉండవు. అయితే మరి ఈ యొక్క నెగిటివ్ శక్తులను తొలగించుకోవటం కోసం మనం ఈరోజు ఈ పరిహారాన్ని చేయాలి. sravana మాసం అనే అంటేనే మనకు ఇంట్లో ఒక పండగలాగా ఉంటుంది. ప్రతి ఆడవారికి కూడా sravana మాసం అంటే ఎంతో ప్రీతికరం. sravana మాసంలో చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఏవైనా సరే ఖచ్చితంగా కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. అలా ఈ యొక్క sravana మాసంలో అంటే ఈరోజు మొట్టమొదటి sravana sukravaram లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. sravana మాసంలో ఖచ్చితంగా ఆడవారు ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అలానే గుమ్మాన్ని కూడా శుభ్రంగా చేసుకోవాలి. గుమ్మం దగ్గర అందంగా అలంకరించాలి. అప్పుడు మన ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. అలానే ఈ యొక్క sravana మాసంలో ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగిస్తూనే ఉండాలి. ఇలా వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. నెగిటివ్ శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ ఏదైనా సరే ఖచ్చితంగా తొలగిపోయి మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు మరి మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎలాంటి అంటే పరిహారాలు పాటించాలి అంటే ఒక రాగి చెంబుని తీసుకొని ఆ రాగి చెంబులో కొంచెం రాళ్ల ఉప్పుని వేసి దానిని గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలి. లేదు అనుకుంటే మీ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. అంటే మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టుకోవాలి. అంటే ఉత్తరం దిక్కున కానీ ఈశాన్యం దిక్కున కానీ ఈ యొక్క రకమైనటువంటి ఉప్పుని అంటే ఒక మట్టి పాత్రలో కానీ లేదా గాజు పాత్రలో కానీ ఉప్పుని పోసి దానిని ఇంటి ఉత్తరం దిక్కున కానీ లేదా ఇంటి ఈశాన్యం దిక్కున కానీ ఈ యొక్క ఉప్పుని పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. చెడు ప్రభావాల నుండి కూడా బయటికి రావచ్చు. దుష్ట శక్తుల దుష్ప్రభావాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక అదృష్టం ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున దుష్ప్రభావాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల మన చుట్టూ ఎలాంటి చెడు శక్తులు ఉన్నా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది. అలానే మనకు ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక మన చుట్టూ ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ప్రభావాలు ఉన్నా, ఎలాంటి దుష్టశక్తుల చెడు ప్రభావం ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఇలా దుష్టశక్తుల చెడు ప్రభావం అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది.
కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. ఇక వీరికి దైవానుగ్రహం అనేది ఖచ్చితంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా ఉప్పు వల్ల మనకు ఏవైనా చెడు ప్రయోగాలు అంటే మనపైన చెడు ప్రయోగాలు జరిగినా సరే అవి కూడా తొలగిపోతాయి. వాటిని కూడా తొలగించే శక్తి ఈ యొక్క దొడ్డు ఉప్పుకి ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు మొట్టమొదటి sravana sukravaram ratri పన్నెండు గంటలలోపు దొడ్డు upputho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.